హాయ్ అండి, welcome back to Bhulakshmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో మజ్జిగ చారు అయితే చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే సూపర్ అదిరిపోద్ది, రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి మజ్జిగ చారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు నేను ఈ మజ్జిగ చారుని ఎలా చేశానో మీకు అర్థమవుద్దండి. దానికోసము ఒక పాత్ర తీసుకోండి. పాత్రలో 2 చెంచాలు శనగపిండి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నేను 2 కప్పులు మజ్జిగనైతే తీసుకున్నానండి. ఈ మజ్జిగ మామూలు పులుపుదండి, ఎక్కువ పులుపు లేని మజ్జిగ. మీరు ఎక్కువ పులుపు తినేవాళ్ళు మరి కొద్దిగా పులుపు ఉన్న మజ్జిగని తీసుకొని యాడ్ చేసుకోండి. ఇలా విస్కర్ సాయంతో ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూడండి, కంట్రాస్ట్ ఇలా రావాలండి. మీకు అలా రానప్పుడు, పలచగా అనిపించినప్పుడు మరొక స్పూను శనగపిండిని అయితే యాడ్ చేసుకోండి. హాఫ్ కప్పు వాటర్ అండి వేసుకోండి. మరిగినప్పుడు దగ్గర పడిపోదు కదండి, అందుకంటే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అండి యాడ్ చేసుకోండి. చేసుకొని గరిటతో మంచిగా కలుపుకోండి. ఇందులోనే కొద్దిగా ధనియాల పౌడర్ అండి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కలుపుకోండి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి ఒక మరుగు వచ్చిన దాకా పెట్టుకోవాలండి హై ఫ్లేమ్లో. చూడండి, ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉడకనివ్వాలండి. చూడండి, ఒక మరుగు ఇలా వచ్చింది కదండి. అప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇలా కలుపుతూ మరిగించుకోవాలండి. మజ్జిగేసాం కదండి, విరిగిపోయే ఛాన్స్ ఉంది. అలానే ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి.
ఇక్కడ ఢిల్లీలో దీన్ని కడి పకోడా అంటారండి. దీంట్లో పకోడా, ఆనియన్ పకోడా కూడా వేస్తారు. ఆనియన్ పకోడా వేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్ అదిరిపోద్దండి. నేను ఇలా సింపుల్గా చేసి చూపించబోతున్నాను. చూడండి, ఇలా మరిగినప్పుడు చిక్కబడింది కదండి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ అనే సింబల్ని దబాయించండి. చూడండి, బాగా మరిగిందండి. అప్పుడు స్టవ్ని బంద్ చేసేయండి. తాలింపు అయితే వేసుకుందామండి. స్టవ్ పైన బాండి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి. తాలింపు దినుసులండి, మెంతులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి అన్నీ అండి వేసుకొని తాలింపు వేసుకోండి. తాలింపు కొద్దిగా వేడైనాక అందులో కొద్దిగా రెమ్మ కరివేపాకండి వేసుకోండి. మా చెట్టులో పూసిన కరివేపాకండి. ఆనియన్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోండి సన్నగా. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మామూలు ఫ్రై అయితే సరిపోద్ది ఆనియన్, పచ్చిమిర్చి. టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆప్షనల్ అండి, నచ్చితేనే వేసుకోండి, లేదంటే లేదు. ఇందులో ఇంగువ కూడా యాడ్ చేస్తారండి. నచ్చిన వాళ్ళు ఇంగువని యాడ్ చేసుకోండి. తాలింపుని ఎక్కువ మాడనివ్వకూడదండి, అందుకనే లో ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపుని వేపుకోవాలి.
ఏ రెసిపీకైనా నిదానం కావాలండి, అప్పుడు మంచి రెసిపీలు టేస్ట్ అయితే సూపర్ అదిరిపోద్ది. వండినప్పుడు తొందరపాటు దేనికి పనికిరాదండి. తాలింపు అయినప్పుడు మరగబెట్టుకున్నాం కదండి మజ్జిగ చారు, అది వేసేసి మరగనివ్వాలండి. ఒక మరుగు వచ్చినప్పుడు స్టవ్ని బంద్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మజ్జిగ చారు అయితే రెడీ అండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. అయితే ఇంట్లో ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, ఒక మరుగు మరిగింది కదండి. ఇదే స్టేజ్లో స్టవ్ని బంద్ చేసేయాలి. ఆల్రెడీ మరిగి ఉంది కదండి మజ్జిగ చారు, అందుకనే మరి ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదు. అంతేనండి, రైస్లోకి రెడీగా ఉంచుకోండి. రైసు తింటే ఉంటుందండి, అబ్బబ్బబ్బా సూపర్ అండి. దీంట్లోకి కాంబినేషను రైసు, నెక్స్ట్ కర్రీలోకి ఆలూ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. ఆలూ ఫ్రై ఒకసారి ట్రై చేసి కాంబినేషన్ మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి.